చేతల టైం ఏం సార్, నేను మీరు చూస్తా ఉన్నారు, రాత్రి పగలు కష్టపడతా ఉన్నాను. కష్టపడే ఎమ్మెల్యేని నేను. ఆ టైం ఈ టైం ఇంకా ఆ ఎన్నికల ప్రసంగాలు వేరే, అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మాట్లాడాల్సిన మాటలు వేరే. తప్పనిసరిగా నా చేతల్లో నేను రాత్రి పగలు కష్టపడుతున్నా, మీరు అందరూ చూస్తున్నారు. ఇంకా సాటిస్ఫైడ్ కాకపోతే చెప్పండి, ఇక్కడ పని చేయండి, అక్కడ పని చేయండి చెప్పండి. నేను మీ అందరితో కలిసి పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను తప్ప రాజకీయ ఉపన్యాసాలు రాజకీయంగా అవి అయిపోయి మళ్ళీ రాజకీయాలు వచ్చినప్పుడు చెప్తాను ఇవన్నీ.
చిన్న సార్ ఇది ఉంది దీంతో కూటమి అభ్యర్థులు మీలో సఖ్యత లేదని ఒకటి వచ్చింది సార్, వాయిస్ బయటకు వస్తుంది. దానిపైన
రాజకీయ అంశాల పట్ల నేను చర్చించాల్సిన అవసరం లేదు. కూటమి బ్రహ్మాండంగా ఉంది.
ఇంకా లోకల్ నాయకులు
కూటమి లోకల్ అయినా బాగుంది, స్టేట్ అయినా బాగుంది, డిస్టిక్ అయినా బాగుంది, ఇంటర్నేషనల్ అయినా బాగుంది, ఏం ఇబ్బంది ఏం లేదు. ఊరికే అవన్నీ రాజకీయపరమైన అంశాలని అంటే కొద్దిగా ఇంట్రెస్ట్ జనాలకి ఎక్కువ ఉంటది కాబట్టి మీరు అడుగుతున్నారు, తప్పేమి లేదు. కాబట్టి రాజకీయాలు తక్కువ మాట్లాడి మిగతా విషయాల మీద ఎక్కువ మాట్లాడాలని నా కోరిక.
మన లారీ అసోసియేషన్ ఎన్నుకుంటే మళ్ళీ అతను కాదని మేము త్వరగా మళ్ళీ వేరే అధ్యక్షుని ఎన్నుకుంటామని చెప్పినారంట మీరు. అది ఎంతవరకు అనేది
లారీ ఓనర్ల అసోసియేషన్ అడగండి, ఎందుకంటే లారీ ఓనర్లకు సంబంధించిన మనుషులు వచ్చింది మాత్రం వాస్తవం.
అదే సార్.
వాళ్ళు నన్ను సన్మానించడానికి వచ్చారు. నేను వాళ్ళకి ఏ కష్టం ఉన్నా సరే నేను మీతో ఉంటాను అని చెప్పాను. ఊర్లో నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఆదోనిలో 2,50,000 మంది నా కుటుంబ సభ్యులు అని ప్రకటించినాను గెలిచిన తర్వాత. ఎమ్మెల్యేగా అది నా బాధ్యత, అందరినీ కాపాడుకోవడం నా బాధ్యత. అది లారీ ఓనర్ల అసోసియేషన్, వ్యాపారస్తులైనా ఎవరైనా సరే నేను కాపాడుకోవడం నా బాధ్యత. దానికి అసోసియేషన్లు, దాని కలెక్షన్లు అవి ఇవి అంటే ఇంక అది వాళ్ళని అడగాల విషయాలన్నీ కూడా. <laughs>